రేపల్లె నియోజకవర్గ ప్రజలకు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజలందరూ ఈ స్వాతంత్రంతో సుఖ సంతోషాలతో ఉండాలని రేపల్లె JanaSena Party తరఫున కోరుతున్నాం. భారత రాజ్యాంగం ద్వారా నేడు ప్రతి పౌరుడికి ఈ స్వతంత్ర భారతావనిలో సర్వ హక్కులు ఉన్నాయని JanaSena Party తరఫున తెలియజేస్తూ, ఏదైతే మానవునికి ఈ భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో హక్కులు ఉన్నాయో ఆ హక్కులతో, ఆ స్వతంత్రంతో వారి యొక్క లక్ష్యాలను సాధించే దిశగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. దేశానికి విరుద్ధమైనటువంటి మార్గంలో వెళ్లకుండా దేశ గౌరవ మర్యాదలను గౌరవిస్తూనే భారతదేశ సాంప్రదాయాలను ఆచరిస్తూ, పాటిస్తూ దేశ ఔన్నత్యానికి పాల్పడాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. స్వాతంత్రం రాకముందు ప్రతి ఒక్కళ్ళు బానిస సంకెళ్లతో ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండేవారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత సంకెళ్ళు తెంచబడి స్వతంత్రంతో ఈ భారతదేశంలో సగర్వంగా తలెత్తుకుని తిరుగుతున్న పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ 79 సంవత్సరాల భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 79 సంవత్సరాలకు కూడా కొన్ని చోట్ల స్వాతంత్రం లేక ఇబ్బంది పడుతున్న ప్రజలను కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏదైతే స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వాతంత్రం లేకుండా జీవిస్తున్నారో ఈరోజు వారు మనకి స్వాతంత్రం వచ్చింది, మనకి సర్వ హక్కులు ఉన్నాయి, ఈ దేశంలో స్వాతంత్రంతో చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ముందుకు వెళ్ళొచ్చు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించుకుని కుల మతాలకు అతీతంగా, వర్గ ప్రాంతాలకు అతీతంగా ముందుకు నడవాలని కోరుకుంటున్నాం. అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, రాజకీయం ఏదైనా కావచ్చు, మనందరం భారతీయులం. మనందరం భారతీయులమై ఉండి ఏ వర్గమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా సరే భారతీయులమని సగర్వంగా చెప్పుకుంటూ ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఒకరికి ఒకరం కలుసుకుని ప్రేమ ఆప్యాయతలతో ముందుకు సాగాలని కోరుకుంటూ, ఈ 79 సంవత్సరాల స్వాతంత్ర భారతావనిలో ఎంతోమంది మహానుభావులు స్వాతంత్ర సమర యోధుల ప్రాణత్యాగ ఫలమే ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి ఒక్కరూ మన కోసం ప్రాణాలు అర్పించిన వారిని జ్ఞాపకం చేసుకుంటూ, వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భారతదేశ సాంప్రదాయాలను గౌరవ మర్యాదలకు అనుగుణంగా ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!